aadabidda nidhi పథకానికి సంబంధించి ఇది part 2 video. Part 1 video already upload చేశాను. అది మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కానీ అయితే ఇస్తాను. సో వాటిపై క్లిక్ చేసి ఆ లింక్ అనేది ఇస్తాను నేను. ఆ లింక్ పై క్లిక్ చేసి డైరెక్ట్ ఆ వీడియోకి అయితే వెళ్ళండి, ఓకేనా? సో ఇది పార్ట్ 2 అనమాట. ఇంకో వీడియో కూడా అయితే అప్లోడ్ చేస్తాను, అది పార్ట్ 3గా. ఆ పార్ట్ 3 కావాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ అయితే పెట్టుకోండి, ఓకేనా? చాలామంది aadabidda nidhi పథకానికి సంబంధించేసి చాలా అంటే చాలా తప్పుడు ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తున్నారు. సో అంటే ఏ విధంగా ఇస్తున్నారు అంటే డేట్స్ కూడా వచ్చేసినట్టయితే ఇస్తున్నారు. సో డేట్స్ అనేది ఇంకా రాలేదు. అదేవిధంగా బెనిఫిషియరీ లిస్ట్ కూడా ఇంకా రాలేదు. చాలామంది వచ్చింది అని చెప్పేసి అంటున్నారు, కానీ ఇంకా రాలేదు సచివాలయంలో కూడా. సో ఈరోజు నేను చెప్పేది ఏంటి అంటే అటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ని నమ్మకండి అనేది చెప్తున్నాను అనమాట, ఓకేనా? సో ఇది పార్ట్ 2 అనమాట. పార్ట్ 3 అనేది ఇంకోటైతే ఉంటుంది వీడియో. ఆ వీడియో కూడా పొందాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ అయితే పెట్టుకోండి అనమాట. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే ఈరోజు టాపిక్ ఏంటి అంటే ఏదైతే అవసరమైన డాక్యుమెంట్లు ఏవైతే ఉంటాయో, ఇంకా గవర్నమెంట్ అనేది ఒరిజినల్గా అయితే ఏమి ఇవ్వలేదు, కానీ సాధారణంగా ఇవైతే అవసరం అవ్వచ్చు అని చెప్పేసి ఒక అంచనా అయితే వేయడం అనేది జరిగిందనమాట. సో మీకు అవసరమైన డాక్యుమెంట్లు ఇప్పుడు నేను కొన్ని చెప్తాను, అవి అయితే ఖచ్చితంగా ఉండవలసి అయితే ఉంటుందన్నమాట, ఓకేనా? తప్పనిసరిగా ఉండవలసిన డాక్యుమెంట్లు ఏంటి అంటే ఒక అంచనా చెప్పబోతున్నాను నేను. సో మీరు ఖచ్చితంగా ఇవే అని అయితే చెప్పకండి, అనుకోకండి. గవర్నమెంట్ ఒకవేళ ఏమన్నా దీని గురించి ఇన్ఫర్మేషన్ వదిలితే నేను ఖచ్చితంగా మన ఛానల్లో అప్లోడ్ చేయడం అనేది జరుగుతుంది. సో దానికోసమైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ అయితే పెట్టుకోండి, ఓకేనా? ముందుగా ఆధార్ కార్డు అనేది అవసరం అవుతుంది. మీరు మహిళ అయితే ఉండవలసి అయితే ఉంటుంది, దానికి ఆధార్ కార్డు అనేది అవసరం అవుతుంది. అదేవిధంగా ration card అనేది అవసరం అవుతుంది. సో ఇంకోటి ఏంటి అంటే మీకు ఎలిజిబిలిటీ లిస్ట్ కూడా కావాలి అనుకున్నట్లయితే దాన్ని కూడా డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కూడా అయితే ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. సో అది ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంది కాబట్టి మీకు కావాలి అనుకున్నట్లయితే అది కూడా చూడండి, ఓకేనా? మూడోది వచ్చేసి కుల ధృవీకరణ పత్రం కూడా అయితే అవసరం అవుతుంది. మీరు OC అయినా బీసీ అయినా ఎస్సీ అయినా ఎస్టీ అయినా సరే అంటే మీకు ఈ యొక్క కుల ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా అయితే అవసరం అవుతుంది అనమాట, ఓకేనా? అదేవిధంగా మీ యొక్క ఆదాయం అంటే ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది అవసరం అవుతుంది. ఆదాయ ధృవీకరణ పత్రం అనేది ఖచ్చితంగా అయితే కావాల్సి అయితే ఉంటుంది. అంటే మీ యొక్క ఆదాయం ప్రూఫ్ చేయడానికి ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది కావాల్సి అనేది అయితే ఉంటుందన్నమాట. మీరు గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 1,20,000 అయితే ఉండవలసి అయితే ఉంటుంది మీ యొక్క ఆదాయం అనేది. అదేవిధంగా మీరు పట్టణ ప్రాంతాల్లో ఉన్నట్లయితే 1,80,000 ఉండవలసి అయితే ఉంటుంది మీ యొక్క ఈ యొక్క శాలరీ అనేది, ఓకే, అంటే మీ యొక్క ఇన్కమ్ అనేది, ఓకేనా. సో అందుకనే ఈ యొక్క ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అవసరం అవుతుంది. ఈ యొక్క ఎలిజిబిలిటీ లిస్టులో అనేది ఇవన్నీ అయితే బాగా చెప్పున్నాను. సో ఆ వీడియో ఒకసారి చూడండి మీరు. నేను డిస్క్రిప్షన్లో కానీ లేదంటే కామెంట్ సెక్షన్లో కానీ లింక్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట, ఓకేనా. తర్వాత నివాస ధృవీకరణ పత్రం అంటే రెసిడెన్స్ సర్టిఫికేట్ అయితే కావాల్సి అయితే ఉంటుంది. ఇది చాలామంది దగ్గర అయితే ఉండుండదు నాకు తెలిసి. సో లేకపోతే ఓకే, సో ఉంటే అయితే అడగవచ్చు అనమాట. సో ఇంకోటి ఏంటి అంటే బ్యాంక్ పాస్బుక్, అంటే అకౌంట్ హోల్డర్ పేరు, అకౌంట్ నెంబరు, IFSC code ఇవన్నీ అయితే వాళ్ళకి అవసరం అవుద్ది కాబట్టి, సో ఇవన్నీ మనకు తెలిసి ఉండవు కాబట్టి బ్యాంక్ బుక్ అయితే అడగొచ్చు. సో ఇంకోటి ఏంటి అంటే పుట్టిన తేదీ ధృవీకరణ అంటే బర్త్ సర్టిఫికేట్, లేదంటే SSC school certificate అనమాట, లేదంటే స్కూల్ బోనఫైడ్, ఇదైతే అవసరం అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా. ఇంకోటి వచ్చేసి పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు. సో ఇవి అయితే ఖచ్చితంగా అయితే అవసరం అవుద్దని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. సో ఇంకా ఒరిజినల్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదు కాబట్టి ఇవన్నీ అవసరం అవ్వచ్చు అని చెప్పేసి నేను అనుకొని వీడియో అనేది పెట్టడం అనేది జరుగుతుంది. నేను ముందుగానే చెప్తున్నాను, కానీ ఎటువంటి ఫేక్ ఇన్ఫర్మేషన్ అయితే నమ్మకండి అనమాట, ఓకేనా. తర్వాత మొబైల్ నెంబర్ అయితే ఖచ్చితంగా అయితే అవసరం అవుతుంది. ఇది గవర్నమెంట్ చెప్పినా చెప్పకపోయినా సరే మొబైల్ నెంబర్ అనేది అవసరం అయితే అవుతుంది. ఎందుకు అంటే ఈ యొక్క మొబైల్ నెంబర్ వల్ల OTP verification కానీ లేదా బయోమెట్రిక్ వెరిఫికేషన్ అనేది జరుగుతుందన్నమాట, ఓకేనా. అంటే ఆధార్ కార్డుతో లింక్ అయిన మొబైల్ నెంబర్ అయితే అవసరం అవుతాయి అన్నమాట, ఓకేనా. ఈ యొక్క 9 డాక్యుమెంట్లు అయితే అవసరం చాలా వాళ్ళకి అయితే, అంటే ఎక్కువ పర్సంటేజెస్ అనేది అవసరం అయ్యేదానికి ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇంకా అవసరమైతే ఇంకా కొన్ని అడుగుతారు. అవి ఏమిటి అంటే మీ యొక్క తల్లిదండ్రుల ఆధార్ కార్డులు అవసరమైతే మాత్రం ఇవైతే ఫస్ట్ 9 చెప్పాను కదా, ఆ 9 మాత్రం ఖచ్చితంగా అయితే అడిగేదానికి అంటే ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి ఆ 9 అడిగేదానికి. కానీ ఇప్పుడు ఒక 3 చెప్తాను, ఆ 3 అనేది అడగచ్చు అడగకపోవచ్చు అనమాట, అంటే తక్కువ పర్సంటేజెస్ ఛాన్సెస్ అయితే ఉంటాయి అనమాట, ఓకేనా. తల్లిదండ్రుల ఆధార్ కార్డులు, అదేవిధంగా సింగిల్ పేరెంట్ లేదా అనాథ సర్టిఫికేట్, అంటే మీకు పేరెంట్లు ఉంటే పేరెంట్ సర్టిఫికేట్ కానీ లేదంటే అనాథ అయితే అనాథ సర్టిఫికేట్ కానీ ఉండవలసి అయితే ఉంటుంది అనమాట. తర్వాత డెత్ సర్టిఫికేట్, ఒకవేళ తల్లి లేదా తండ్రి లేనప్పుడు డెత్ సర్టిఫికేట్ అనమాట, ఓకేనా. ముఖ్య గమనిక ఏంటి అంటే అన్ని డాక్యుమెంట్లు లేటెస్ట్ అండ్ వ్యాలిడేట్గా అయితే ఉండవలసి అయితే ఉంటుందన్నమాట. పేర్లు అంటే డేట్ ఆఫ్ బర్త్లు, కులం వివరాలు అన్నిట్లో ఒకేలా ఉండవలసి అయితే ఉంటుంది. అంటే ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క ఇన్ఫర్మేషన్ ఉంటే అది తప్పు అనమాట, అట్లా ఉండకూడదు, ఓకేనా. తర్వాత బ్యాంక్ అకౌంట్ DBT enable అయ్యి ఉండవలసి అయితే ఉంటుంది. DBT అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అనమాట. అంటే నేను చెప్పేది ఏంటి అంటే ఏదైతే NPCI ఉందో, NPCI అనేది బ్యాంకుకి లింక్ అయినప్పుడు మాత్రమే మీకు డైరెక్ట్గా అకౌంట్లో డబ్బులు పడడం అనేది జరుగుతుందన్నమాట. సో దాన్నే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అని అంటారు. అంటే డైరెక్ట్లో అంటే మీరు గవర్నమెంట్ నుండి ఏమైనా మనీ లేదంటే ఏమైనా పథకాలు పొందాలి అనుకున్నట్లయితే, ఏమైనా డబ్బులకు సంబంధించి చేసిన పథకాలు పొందాలి అనుకున్నట్లయితే, లోన్ అమౌంట్ కానీ ఇవి ఏవైనా సరే మీకు ఎన్పిసిఐ అనేది లింక్ అవ్వవలసి అయితే ఉంటుంది. అవి అయితేనే మాత్రమే మీకు డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా డబ్బులు అనేది పడటం అనేది జరుగుతుంది. అంటే డైరెక్ట్ అకౌంట్లో పడటమే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ అంటారు. సో డైరెక్ట్గా పడాలి అంటే ఈ యొక్క ఎన్పిసిఐ అనేది లింక్ అయ్యి ఉండాలి. మీకు ఎన్పిసిఐ గురించి తెలియకపోతే యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయండి, లేదంటే కామెంట్ సెక్షన్లో అయితే నాకు కామెంట్ చేయండి, నేనైతే పెట్టడం అనేది జరుగుతుందన్నమాట. సో ఈరోజు వీడియో ఇది పార్ట్ 2 వీడియో మాత్రమే. పార్ట్ 3 వీడియో కూడా అయితే ఉంటుంది. దాంట్లో కూడా కొంత ఇన్ఫర్మేషన్ అనేది మీకు అందిస్తాను. ఆ వీడియో కూడా పొందాలి అనుకున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అనే ఆప్షన్ అయితే పెట్టుకోండి. ఓకే, బాయ్, జై హింద్.